Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి payasam అండి. పండగలు అప్పుడు కానీ ఏదన్నా అకేషన్ ఉన్నా రెగ్యులర్గా అందరూ చేసుకునే semiya payasam ఎప్పుడు చేసుకున్నా ఒకే రుచిలో టేస్టీగా రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్ సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్క పావు గంట పాటు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానేలోపు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 కప్స్ పాలని యాడ్ చేసుకోవాలి. పాలు ఒక్క మరుగు వచ్చేంత వరకు కాచుకొని ఒక్క మరుగు వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తరువాత వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే నెయ్యిలో 3 కప్స్ సేమియాని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నామో అదే కప్ మెజర్మెంట్తో సేమియాని కూడా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక కడాయిని తీసుకొని మనం నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. 1.5 కప్ వాటర్ని యాడ్ చేసుకొని పావు గంట పాటు కదుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి. ఉడికించే అప్పుడు చిక్కపడుతూ ఉంటుంది. అలా చిక్కపడినప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి. పావుగంట తరువాత సగ్గుబియ్యం ఉడికిపోయి వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కాచి పక్కన పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని మళ్ళీ పాలని ఒక్క మరుగు రానివ్వాలి. పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా పాలంతటలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క 5 నిమిషాల పాటు ఉడకపెట్టుకోవాలి. పావు టేబుల్ స్పూన్ యాలుకల పొడిని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకొక నిమిషం పాటు ఉడకపెట్టుకొని తరువాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు పంచదారని యాడ్ చేయాలి. 1.5 to 2 cups పంచదారని యాడ్ చేయాలి. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోవద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తరువాత మాత్రమే పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ స్టవ్ ఆన్లో ఉండగా మీరు పంచదార కలిపారు అంటే పాలు విరిగిపోతాయండి. మీ రుచికి తగ్గట్టుగా పంచదారని యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుల్ని యాడ్ చేయాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తాని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కిస్మిస్ని కూడా వేసుకోవచ్చు. జీడిపప్పులతో పాటు కిస్మిస్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో మీరు వాటిని యాడ్ చేసుకోండి. అంతే అండి, semiya payasam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో ఈ విధంగా సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని తయారు చేసుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు తయారు చేసుకున్నా అదే రుచితో అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel. Video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. Thank you.